నమస్తే. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్ లేవనెత్తుతున్న అణు బాంబులకు సంబంధించిన అంశం పైన మాట్లాడడం జరిగింది. అధంపూర్ బేస్ క్యాంప్లో మోదీ మాట్లాడుతూ ఈ న్యూక్లియర్ బ్లాక్మెయిల్కు ఎట్టి పరిస్థితుల్లో మేము భయపడే ప్రసక్తే లేదు, మేము గనక కళ్ళు తెరిస్తే మీరు నాశనమే అనే రేంజ్లో, భారత్ వైపు కన్నెత్తి చూస్తే మీకు వినాశనమే విధ్వంసమే అనే రేంజ్లో ప్రధానమంత్రి మరోసారి విరుచుకుపడ్డాడు పాకిస్తాన్ మీద. దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏ క్షణంలో ఏమైనా జరగొచ్చు అన్న కోణంలో. సో పాకిస్తాన్ ఇప్పటికే ఈ న్యూక్లియర్ అణుబాంబులకు సంబంధించిన అంశాన్ని, ఆ చర్చని పైకి లేవనెత్తుతా ఉన్నది. మా దగ్గర ఈ బాంబులు ఉన్నాయి, ఆ బాంబులు ఉన్నాయి, వేస్తే మొత్తం మొత్తం కథమే అనే రేంజ్లో వాళ్ళు మాట్లాడుతున్నారు. వాడు కం అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా ఈ అణు బాంబులకు సంబంధించిన యుద్ధాన్ని నేను నిరోధించగలిగిన, ఆపగలిగిన, లేకపోతే నేను కనుక ఇన్వాల్వ్ అవ్వకపోతే పెద్ద యుద్ధం జరిగేదనే రేంజ్లో మాట్లాడిండు. సో దీని మీద భారత్ క్లారిటీ ఇచ్చింది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చేసిన వ్యాఖ్యలు సా అంతా ఉత్తదే, దానికి సంబంధం లేదు అనే రే రేంజ్లో భారత ప్రభుత్వం మాట్లాడింది, అధికారులు మాట్లాడారు. సో రీసెంట్గా అంటే ఇవాళ న్యూక్లియర్ బ్లాక్మెయిల్కు భయపడం, భారత్ వైపు కన్నెత్తి చూస్తే జరిగేది వినాశనమే, త్రివిధ దళాలకు నా సల్యూట్, వీరుల దర్శనం కోసమే వచ్చా, ఆపరేషన్ సింధూర్ జయ జయ ధ్వానాలు దేశమంతా వినిపిస్తున్నాయి, ప్రజలందరూ మీతోనే ఉన్నారు, అధంపూర్ బేస్ క్యాంపులో ప్రధాని నరేంద్ర మోదీ. న్యూక్లియర్ బ్లాక్మెయిల్స్ను భారత్ సహించబోదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కుండబద్దలు కొట్టారు. ఇవాళ పంజాబ్లోని అధంపూర్ ఎయిర్ బేస్ను ప్రధాని సందర్శించారు. అక్కడి సైనికులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్లో వీరత్వాన్ని ప్రదర్శించిన త్రివిధ దళాలకు అభినందనలు తెలిపారు. తాను వీరుల దర్శనం కోసమే అధంపూర్ వచ్చినట్టుగా చెప్పారు. వీరుల దర్శనం కలిగితే జన్ జన్మ ధన్యమైనట్టే అని అన్నారు. తొమ్మిది టెర్రరిస్టుల స్థావరాలు ధ్వంసం చేశామని, నేరుగా వాళ్ళ ఇండ్లకే ఇండ్లలోకే చొచ్చుకెళ్లామని చెప్పారు. భారత్ మాతాకి జై నినాదాలతో శత్రుదేశం కంపించిపోయిందన్నారు. ఉగ్రవాదులకు హిందుస్థాన్ బలమేంటో తెలిసొచ్చింది. వాళ్ళు పిరికి పందల్లా దాక్కొని దాడులు చేశారు. మనం ధైర్యంగా వెళ్లి మట్టుబెట్టాం. ఆపరేషన్ సింధూర్ జయ జయ ధ్వానాలు దేశమంతా వినిపిస్తున్నాయి. మన మిస్సైల్స్తో పాకిస్తాన్కు నిద్ర కరువైంది. సింధూర్ తుడిచిన వాళ్ల సంగతి తేల్చేందుకు ముందు ముందుకు వెళ్లామన్నారు. భవిష్యత్తులో భారత్ వైపు చూడాలంటే భయపడే పరిస్థితి తేగలిగాం. మన దేశం వైపుగా కన్నెత్తి చూస్తే వినాశనం చేస్తామని వాళ్ళకు అర్థమైంది. ఉగ్రవాదాన్ని అంతం చేయాలని నిర్ణయించుకున్నామని చెప్పారు. పౌర విమానాలను రక్షణగా పెట్టుకొని పాకిస్తాన్ కుయుక్తులు చేస్తోంది. మనం ప్రయోగించిన మిస్సైల్స్తో పాకిస్తాన్ నిద్రలేని రాత్రులు గడిపింది. మన ఎయిర్ బేస్లపై దాడికి పాకిస్తాన్ ప్రయత్నించిందని, కేవలం పదిహేను నిమిషాల్లోనే మన సైన్యం పాకిస్తాన్పై విరుచుకుపడిందన్నారు. సైన్యం భారతీయులు గర్వపడేలా పనిచేసిందంటూ ప్రశంసించారు.
సో ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడింది. ఒకవైపున పాకిస్తాన్ మాత్రం ఈ న్యూక్లియర్ బాంబులు, అణుబాంబుల అంశాన్ని ఇంకా అది ఆ చర్చ లేవనెత్తుతూనే ఉన్నారు. చూడాలి మరి, ఎందుకంటే పాకిస్తాన్ ఆ దేశం మనలాగా లేకపోతే ఇంకా మిగతా కంట్రీస్ లాగా అక్కడున్న పొలిటికల్ సిస్టమ్ వ్యవస్థ అనేది వాళ్ళ కనుసన్నలో కనుసన్నల్లో నడవదు. అక్కడ ఉన్న రాజ్యాంగం ప్రకారం వ్యవస్థ నడిచే అవకాశం లేదు. అక్కడ ఆర్మీ చీఫ్, అక్కడున్న ఆ దేశ ఆర్మీ చెప్పిందే అక్కడ వేదం. సో వాళ్ళు అనుకుంటే వారు, లేకపోతే ప్రభుత్వాలు కూలిపోయే అవకాశం కూడా ఉంది. ప్రభుత్వాలు అసలు ఆర్మీకి ఇష్టం లేని పని చేస్తే ఖచ్చితంగా అక్కడ ప్రభుత్వం కూలిపోయి వేరే ప్రభుత్వం రావడానికి అవకాశాలు ఉంటాయి. సో ఇట్లాంటి దేశంలో ఎప్పుడు ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు. సో కాబట్టి భారత్ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉన్నది. మరి చూడాలి, ప్రధానమంత్రి మోదీ చేసిన వ్యాఖ్యలైతే, మరోసారి చేసిన వ్యాఖ్యలైతే అందరిలో కొంత విశ్వాసాన్ని అయితే కలిగించే ప్రయత్నం చేస్తున్నాయి. అదే సమయంలో భారత ప్రభుత్వం కూడా అదే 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 రకమైన ట్రోల్స్ నడుస్తున్నాయి. చివరిదాకా వచ్చి మరి ఎందుకు సైలెంట్ అయిపోయారు? ఇంకొకటి, పాకిస్తాన్ చెప్తే మేము వింటామా అని అంటున్నారు, కానీ ట్రంప్ చెప్తే మీరు విన్నరు కదా, ట్రంప్ చెప్తేనే మీరు వెనక్కి తగ్గిర్రా, ఇట్లా రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో వీటి మీద కూడా ఖచ్చితంగా రాబోయే రోజుల్లో క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం కూడా ఉన్నది. చూస్తూనే ఉండండి మన తొలి వెలుగు.